అందరూ ప్రతినిధులతో ఈ రాజ్యాంగాన్ని రాశారు. రాజ్యాంగం ఏం చెప్తున్నది? రాజ్యాంగము రాజ్యము రాజ్యాంగం ఉంటే ప్రత్యేకమైన లక్షణం ఏంటంటే దానికి బలప్రయోగం ఉపయోగించే అధికారం ఉంటుంది. దాని దగ్గర లక్షలాది మంది సైన్యం ఉంటారు, పోలీసు ఉంటారు, పారామిలిటరీ బలగాలు ఉంటాయి, వాళ్ళందరూ ఆయుధాలు పట్టుకొని ఉంటారు. ఆయుధాలు పట్టుకున్నటువంటి ఇంత సైన్యం కానీ ఇంత పోలీసు కానీ సమాజానికి ఏం అవసరం? సమాజాన్ని శాంతియుతంగా జీవిస్తున్నప్పుడు నిజానికి ఇంత బలప్రయోగం యొక్క అవసరం రాజ్యానికి ఉండదు. కానీ రాను రాను రాజ్యము విపరీతమైనటువంటి బల ప్రయోగాన్ని లేదా బల ప్రయోగం చేసే సాధనాన్ని పెంచుకుంటూ వస్తారు. నిన్న కాక మొన్న ఉత్తరప్రదేశ్ లో అరవై వేల మంది కానిస్టేబుల్స్ రిక్రూట్ చేశారు పోలీస్ యంత్రాంగం. ఎవరి మీద ఉపయోగించడానికి ఎందుకు ఇంత బల ప్రయోగం? రాజ్యాంగం ప్రకారము రాజ్యము బల ప్రయోగం ఉపయోగించాలంటే రాజ్యాంగ ప్రమాణాలున్నాయి, చట్టబద్ధ పాలన ఉంది. రాజ్యము తన ఆయుధాన్ని ఉపయోగించేప్పుడు దాని మీద చాలా ఆంక్షలు ఉన్నాయి, చాలా నియమాలు ఉన్నాయి, చట్టబద్ధ పాలన ఉంది. ఆయుధం ఉపయోగించే ముందు ఇవన్నీ కూడా ప్రమాణాలకు లోబడి రాజ్యం ఆయుధాన్ని ఉపయోగించాలి. ప్రైవేట్ వైలెన్స్ కి రాజ్య చేసేటువంటి బలప్రయోగం చాలా తేడా ఉంటుంది. సమాజంలో కొంత హింస ఉండొచ్చు. హింస సమాజంలో ఉన్నప్పుడు ఆ హింసను నియంత్రించే క్రమంలో రాజ్యం కూడా హింసను ఉపయోగించడం ప్రారంభిస్తే హింస వర్సెస్ హింస, ప్రైవేట్ హింస, రాజ్య హింస, ఇక దానికి అంతు ఆది లేకుండా అది ఒక చక్రంలాగా తిరుగుతూ తిరుగుతూ మొత్తం సమాజం ఒక వైలెన్స్, ఒక హింసాయుత దశలో పడిపోతుంది. కనుక ఇవాళ మన రాష్ట్రంలో వామపక్ష పార్టీలను ఒకటై వాళ్ళ వాళ్ళ మధ్యన చాలా తేడాలు ఉన్నాయి, తేడాలు ఉన్నాయి, వాళ్ళకు చాలా తేడాలు ఉండే ఇన్ని పార్టీలు ఉన్నాయి. కానీ వామపక్ష పార్టీలు తెలంగాణ వరకు అయితే ఒకటి అర్థం చేసుకునేది ఏంటంటే, ఈ రాజ్యము ఒకవేళ ఇలాగే ప్రవర్తిస్తే రాజ్యాన్ని నియంత్రించకుండా రాజ్య బల ప్రయోగం అనేది దానికి ఆంక్ష లేకుండా అది ఉపయోగించడము, దాన్ని ప్రయోగించడం ప్రారంభిస్తే అది అక్కడ ఆగదు. ఇది చరిత్ర. రాజ్యము ఒకసారి ఏ ఆంక్ష లేకుండా, చట్టబద్ధ పాలన లేకుండా ఒకవేళ రాజ్యం పరిపాలించడం మొదలు పెట్టిందంటే ఇక రాజ్యానికి హద్దులు ఉండవు. ఎందుకంటే రాజ్యం దగ్గర ఉన్న బల ప్రయోగ సాధనాలు ఏవైతున్నాయో విపరీతమైన సాధనాలు ఉన్నాయి.
ఇన్ని సాధనాలు తమ దగ్గర పెట్టుకొని, ఇన్ని ఆయుధాలు తమ దగ్గర పెట్టుకొని వాళ్ళు ఒకవేళ ఈ ఆయుధం మీద నియంత్రణ లేకపోతే రేపు భవిష్యత్ సమాజం ఏం కాబోతున్నదని ఆందోళన వచ్చి మనందరం ఇక్కడికి వచ్చాం. రాజ్యానికి చెప్పడానికి వచ్చాం. మీకు బలప్రయోగం చేసే అధికారం రాజ్యాంగం ఇవ్వచ్చు, కానీ ఎటువంటి పరిస్థితుల్లో మీరు మీ ఆయుధాలు ఉపయోగించాలనే ఆంక్షలు ఉన్నాయి, చట్టబద్ధ పాలు ఉన్నాయి, ప్రమాణాలు ఉన్నాయి. ఈ ప్రమాణాలు కాదని మీరు ఒకే ఒకసారి పలానా గ్రూప్ ని మేము అంతం చేస్తాం అంటే మీరు అంతం చేస్తామని ఎలా ప్రకటిస్తారు? మీరు అంటే ఒక ఒక రాజకీయ ఉద్యమాన్ని మొత్తంగా దాన్ని పలానా డేట్ వరకు అంతం చేస్తాం అనేది రాజ్యాంగ విరుద్ధం, ప్రజాస్వామ్య విరుద్ధం, చట్టబద్ధ పాలనకు విరుద్ధం. రాజ్యం అట్లా అనడానికి వీలు లేదు. కానీ రాజ్యము ఇవాళ బాహాటంగా మేము చంపుతాం, ఎలిమినేట్, న్యూట్రలైజ్, భాషనే మారిపోయింది. పోనీ ఇక్కడ ఆగుతుందా? మిత్రులారా, కాస్త చరిత్ర చదువుకొని పొలిటికల్ ఎకానమీ చదువుతున్న విద్యార్థిగా నేను చెప్తున్నాను, రాజ్య హింస హద్దులు దాటితే అక్కడ ఆగదు. ఇది చరిత్ర. ఇవాళ మనందరం కూడా రాజ్యానికి చెప్పడానికి వచ్చాం. మిమ్మల్ని ఎన్నుకొని ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో మీకు అధికారం ఇచ్చి ఓటరు తన ఓటు ద్వారా మిమ్మల్ని ఎన్నుకొని అక్కడ పంపించింది రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగ ప్రమాణాల ప్రకారం పరిపాలించాలని పంపించారు. మీరు రాజ్యాంగం మీద ప్రమాణం చేశారు. రాజ్యాంగంలో ఏం రాసింది? రాజ్యాంగంలో చట్టాల్లో ఏం రాసింది? ఆ చట్టాలు ఖాతరు చేయకుండా మీరు ఒకవేళ ఈ బల ప్రయోగాన్ని ఇలాగే ఉపయోగిస్తూ పోతుంటే సమాజము వాళ్ళ ఆందోళనలో ఉంది. మనందరం కూడా ఆందోళన ఉన్నాం. ఇది ఎక్కడ అవుతుంది? ఈ బల ప్రయోగం ఎక్కడ అవుతుంది?